ఏంది ఇబ్బంది పడేదా? నువ్వు చేస్తే ఒకటి, నేను చేస్తే ఒకటా? నువ్వు చేయవా?
ఆ లెవెల్కి వేసుకుంటే ఎవరికి ఇబ్బందిలే.
పోతాండు ఇంటికి.
యో నువ్వు కొంచెం ఉండు.
అవసరం లేదంట, అవసరం.
వెళ్ళరా ఫస్ట్ నీ మీద వేస్తా నేను. ఆ పక్క చూడు బోర్డు కాడ.
దాన్ని రెడ్డరపల్లె కొండారపల్లె కూడా పోవాలా. కాబట్టి మాకు ఇది న్యాయం జరిగిన దాకా మేము ఇది చేరకపోతే మళ్ళీ కూడా మేము కలెక్టర్ సబ్ కలెక్టర్ కూడా పెడతాము. కాబట్టి ఇది తొందరగా తొలగించాల. జిల్లా ఎర్రవారిపాలెం మండలం, ఎర్రవారిపాలెం పంచాయతీ, కుమ్మరపల్లి కాలనీ. పోతే ఇప్పుడు దీన్ని రోడ్డు వచ్చి తూరు ఉత్తర దక్షిణ రోడ్డు, అది స్కూల్కు బోనవాల కుంటకు నీరు పోయేది. కాబట్టి ఇది ఫెన్సింగ్ కట్టేసి అంతా చేసినారు. ఎంఆర్ఓ చెప్పినా ఇలా, సర్పంచులు చెప్పినా ఏం లేదు, పోతే ఈఆర్ఓలు చెప్పినా ఏం లేదు. ఎవరు మాట వినకుండా దౌర్జన్యంగా గండాగుండా చేసేసి నూట యాభై ఇండ్లు ఉన్నాయి, కాలనీ నూరు ఇండ్లు ఉన్నాయి. పోతే తర్వాత ఈ యొక్క పల్లె వచ్చి యాభై ఇండ్లు ఉన్నాయి. ఈ మధ్యలో ఇది దారి ఉండాది. పక్కన కొండారపల్లి, రెడ్డూరుపల్లి అవన్నీ ఇదే దాని మెయిన్ రోడ్డు రావాలా. ఈ ఈ దాన్ని ఊరిని పోనీయకుండా, బండ్లు రానియకుండా, స్కూల్కు మిడ్ డే మీల్స్ కూడా రానియకుండా చాలా దీనికి ఇది కబ్జా చేసేసినారు.
పేర్లు
మాకు మాకు గవర్నమెంట్ వాళ్ళు న్యాయం చేయాలని కబ్జా చేసినది ఏ కులంపల్లి రెడ్డప్ప, దేశరెడ్డి కృష్ణయ్య, దేశరెడ్డి మురళి, దేశరెడ్డి రవి, వీళ్ళు నలుగురు చేరి దీన్ని బ్లాక్ చేసేసినారు.
కబ్జా చేసిన వాళ్ళు ఎవరు?
ఇంతమంది మేము లేని చూసి ఇది కబ్జా చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టేసినారు. మాకు బండ్లు రావడం లేదు, స్కూల్కు పిల్లలు ఇచ్చేదానికి ఇబ్బంది పడతా ఉన్నాము. కాబట్టి ఇదంతా మాకు న్యాయం చేయాలని మేము ప్రభుత్వం వాళ్ళు కోరుతా ఉన్నాం. ఈ తక్షణమే మాకు సెటిల్ తీసే తొలగించాలని, ఈ ఫెన్సింగు ఈ కూసాలు తొలగించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఎన్ని సెంట్లు ఉంది? ఎన్ని సెంట్లు ఉంది?
ఇది వాళ్ళు వాళ్ళు రాసుకోండి చెప్పాలి సార్. వాళ్ళు రాసుకునేది ఏడు సెంట్లు, ఇది రా ఉండేది కనీసం పదహైదు సెంట్లు ఉంటుంది, పదహైదు పదహైదు ఉంటుంది. ఇది కబ్జా చేసి ఉండేది పదహైదు సెంట్లు ఉంటుంది.
ఏ నెంబరు?
నన్నూట తొంభై ఎనిమిది నన్నూట తొంభై ఎనిమిది survey number.
MRO complaint ఇచ్చినారా?
ఎంఆర్ఓ కంప్లీట్ ఇచ్చినాము, దానికి వాళ్ళు ఎంఆర్ఓ వాళ్ళు కూడా లెక్క పెట్టలా.
పోలీస్ స్టేషన్ ఇచ్చినారా?
పోలీస్ స్టేషన్కి ఇచ్చిన వాళ్ళ మాట లెక్క పెట్టలా, సర్పంచ్కి చెప్పిన వాళ్ళ మాట లెక్క పెట్టలా, గ్రామ పెద్దలు చెప్పినా లెక్క పెట్టలా. అయ్యా మీరు ఏదైనా డాక్యుమెంట్ దాంటే దాండి చెక్ బంద్ సర్వే దానికి చలానా కట్టి కొలిపించుకోండి అని అంటే దానికి మాకు అవసరం లేదనేసినారు. దౌర్జన్యంగా చేసి దీన్ని బౌండరీ వేసేసి మాకు వచ్చేదానికి పోయేదానికి అడ్డపెట్టేసినారు అనమాట. మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. రోడ్లే మెయిన్ రోడ్లకి ఇదే దారి కాబట్టి మాకు వెంటనే దీన్ని తొలగించేసి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.